ఏంటి డాడీ ఇది? మీరు ధైర్యంగా ఉండి చిన్న పిల్లని నాకు ధైర్యం చెప్పాల్సింది పోయి మీరే ఇలా ఉంటే ఎలా?
ఎంత మర్చిపోదామనుకున్నా మర్చిపోలేకపోతున్నానమ్మా. చిన్నప్పుడే నాన్న చనిపోయాడు. అమ్మే నన్ను పెంచింది. అంతేకాదు, ఎప్పుడూ నీ గురించే ఆలోచిస్తుండేది. నీకొక మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలనుకునేది. అమ్మలేని లోటు తెలుస్తోందమ్మా.
బాధపడకండి డాడీ, కొద్ది రోజులు ఆగితే అన్నీ అవే సర్దుకుంటాయి.
నమస్తే సార్.
ప్లంబర్స్ మీ సార్.
ఏదో రిపేర్ ఉందన్నారు కదా, అందుకే వచ్చాము.
మొన్ననగా చెప్తే ఇప్పుడా వచ్చేది?
అది కాదు మేడం, బయట వర్క్ ఎక్కువ ఉండడం వల్ల కొంచెం లేట్ అయింది.
సరే సరే.
సరే, ముందు ఆ బాత్రూమ్ పని చూడండి.
Okay Sir.
Okay sir.
అర్రా అక్కడ ఉందిదా.
రే రండ్రా.
అరే నేను లోపలికి పోతా, మీరు బయట చూడు.
ఓకే.
అరే నువ్వు లోపలికి పోరా,
ఏంద్రో ఇల్లు ఇంత రిచ్ ఉంది.
ఫస్ట్ దీన్ని మూసేద్దాం. అరే నువ్వు అలా చూడరా,
లోపల చూద్దాం ముందు.
లేముందొచ్చు
కిందేముంది? కిందేముంది?
అయ్యో
అబ్బాబాబా మంచిదిరో.
ఇదేంది?
మెల్లగా రా, మెల్లగా మెల్లగా.
గడియారమా?
అరే ఏంద్రా?
రే లోపట సంచులు ఉన్నాయి.
రే ఏంద్రా?
రే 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 లోపట గాజులు సంచులు అన్నీ ఉన్నాయిరా.
ఓకే
సాయంత్రం వద్దాం.
ఏ
సూపర్ రా.
రే లోపల మనం రేపు పొద్దుగాల వద్దాం మళ్ళా.
ఓకే ఓకే ఓకే.
నడు నడు.
అరే ఇప్పుడు కాదు, రేపు రేపు నైట్ మళ్ళీ వద్దాం, ఓకేనా?
రే
రైట్, డన్.
అరే పట్టుకోరా, పట్టుకో. నడు నడు నడు.
నడురా.
చెల్లాడు మెల్లగా రే.
ఓకే మంచిదిరా.
ఆ డాడీ, చెప్పడం మర్చిపోయాను, సంపత్ కాల్ చేశాడు.
సార్ పైప్ మొత్తం బలిపోయింది సార్.
మరి ఇప్పుడు ఎలా?
ఇప్పటికైతే రిపేర్ చేసినాం మేడం, తర్వాత ఏమన్నా అయితే పైప్ మార్చాలి.
అమ్మా వాళ్ళకిచ్చేయి.
సరే తీసుకోండి.
Thank you అమ్మా.
వస్తాం సార్.
వస్తాం.
ఓకే.
మేడం చాయ్కి పైసలు ఇవ్వండి.
తీసుకో.
Thank you madam, వస్తాం సార్.
yup.
అక్కడ చూడరా, యాంటిక్ పీస్
అవరు జబర్దస్త్ ఉందిరో.
వస్తుంది కదా.
అరే ఒక్కడిగిడు పోదరా, మొత్తం లేపుకొని వెళ్ళిపోవాలి.
అవు అదా.
మెల్లగా రే, మెల్లగా సౌండ్. ఇదేంద్రో మంచిగా ఉంది. మస్తు సంపాదించిండు కాకపోరు.
ఏ సూపర్.
హాయ్ బామ్మ, బాయ్. మళ్ళీ రేపు వస్తాం, ఓకేనా?
హాయ్,
బాయ్. అర్రా.
మళ్ళీ వస్తాం.
నమస్తే బామ్మ, వస్తాం.
రండి రండి రండి.
సంజన లవ్ యాక్సెప్ట్ చేస్తుందో లేదో, దేవుడా సంజన లవ్ యాక్సెప్ట్ చేసేటట్టు చూడు తండ్రి. సంజకి నాకు పెళ్ళవుతే ఎంత హ్యాపీగా ఉండొచ్చు మేమిద్దరం కలిసి. Sandhya, I love you Sandhya, I miss you Sandhya, I love you, I love you. ఇది కల నిజమా? సంధ్య,
ఏంటి అలా చూస్తున్నావు? నీ ఇంట్లోకి నేనెలా వచ్చానా? నడుచుకొనే వచ్చాను. సారీ కిరణ్, నన్ను నేనే మోసం చేసుకున్నాను. ఆ విషయం నేను మోసపోతే కానీ నాకు అర్థం అవ్వలేదు వాడొక పెద్ద ఎదవని. అందుకే అంటారు నవ్వే ఆడదాన్ని ఏడ్చే మగాణ్ణి నమ్మకూడదని. ఆ ఎదవ అలాంటి దొంగ ఏడుపులేడ్చి నన్ను లవ్లో పడేశాడు. మా బామ్మ చేసిన పూజల వల్ల, మా డాడీ చేసిన పుణ్యం వల్ల వాడి గురించి నాకు ముందే తెలిసింది. లేకపోతే వాడి మాయమాటల్లో పడి వాణ్ణి పెళ్లి చేసుకుంటే నా జీవితమే నాశనం అయిపోయేది. ఇంత సిన్సియర్గా లవ్ చేస్తున్న నిన్ను అర్థం చేసుకోకుండా అసహించుకొని ఒక రోడ్ సైడ్ రోమియోలాగా ట్రీట్ చేశాను.
లైట్ తీసుకో.
అందుకే ఆ దేవుడు నాకు తగిన పనిష్మెంట్ ఇచ్చాడు. కిరణ్, కల్మషం లేని నీ కళ్ళల్లోకి సూటిగా చూసి అడుగుతున్నాను, నిజంగా నేనంటే నీకు ఇష్టమైతే నన్ను పెళ్లి చేసుకుంటావా?
<laughs> నువ్వంటే ఇష్టమే కాదు సంధ్య, నువ్వంటే నాకు ప్రాణం. ఇదే మాట బామ్మతో కూడా చెప్పాను. I love you Sandhya.
I love you too. I love you too. కానీ వాడొచ్చి ఏమైనా చేస్తాడేమో అని భయంగా ఉంది.
<laughs> అంత సీన్ లేదు. ఆల్రెడీ వాణ్ణి ఆ చెంప ఈ చెంప వాయించి వార్నింగ్ ఇచ్చొచ్చాను. ఈ జన్మలో నీ జోలికి రాడు.
మన విషయం మా డాడీకి కూడా చెప్పాను, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
అవునా? <laughs> అయితే నాకిష్టమైన డైరీ మిల్క్ చాక్లెట్ తీసుకో.
నాకు ఇష్టమైన మిల్క్ బాయ్వి నువ్వుండగా నాకు ఈ డైరీ మిల్క్ ఎందుకు?
బావా బావా, నా దగ్గర ఉండా లేదు బావా. ఏమైందబ్బా, ఇక్కడే పెట్టానే, ఎవరు తీసుంటారు? ఇంట్లో ఏమైనా ఉందా?
ఈడొకడు.
ఎక్కడికి వెళ్ళిపోయిందబ్బా? ఓకే
ఏంట్రా ఇది? ఏంటి?
బావా, నాది పోయింది, నువ్వు కానీ చూసావా?
నీకెక్కడుందిరా?
అదేంటి బావా అలా అనేసావు? ఇందాక ఎక్కడే పెట్టాను బావా, బయటికి వెళ్ళి వచ్చేసరికి పోయింది
ఒరే, ఇంతకి ఏం పోయిందిరా?
బావా. చిప్స్ ప్యాకెట్ పోయింది బావా.
నీ వల్ల నా కల్లోకొచ్చిన నీ చెల్లి కూడా పోయిందిరా.
బావా ఓ ఇంగ్లీష్ కవి ఏమన్నాడు తెలుసా?
రేయ్, నువ్వు ఇంగ్లీష్ నవలు కూడా చదువుతున్నావా? ఇంతకేమన్నారా?
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోండి అని.
రేయ్, అది చెప్పింది ఇంగ్లీష్ కవి కాదురా, మన మాజీ రాష్ట్రపతి స్వర్గీయ శ్రీ అబ్దుల్ కలాం గార్రా. ఎదవా ఎదవా.
మరి ఆడేడు బావ అలా చెప్పాడు.
ఎవడాడు?
అమ్మ దొరికిస్తాను. సర్లే కానీ బావా, సాయంత్రం రామగుడి బర్త్డే పార్టీ ఉంది. పార్టీలో బీర్లు ఈర్లే పొంగాల్సిందే.
ఓహో.
అందుకే పొద్దున్నుంచి మనుషులు కూడా తాగలేదు తెలుసా. మందు ఎక్కువ తాగాలి కదా.
నాన్న బుజ్జి కన్నా, నువ్వు తాగడానికి తినడానికి తప్ప దేనికి పనికిరావు. పార్టీకి టైం అవుతుంది, ఫుల్లుగా తాగుదు పోదా. ఏయ్, పబ్కి వచ్చేసాం. ఏంట్రా బ్రాస్లెట్, చైను, పులిగోర్లు. రే రే కాదురా, పబ్లో చాలా డేంజరస్ ఫెలోస్ ఉంటారు, కొట్టేస్తారు.
అమ్మాయిలు పడాలంటే ఆ మాత్రం ఉండాలే బావా.
అంతే అంటావా? ఓకే పదా. ఏ ఏ ఏ ఏ సూపర్, కమాన్. ఏయ్ ఆగురా. నా కోట్ నీకెందుకు? కాదు మాకుండాలిరా, పోబే. ఏ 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 చూడు, వీడికి ప్రేమ సరిపోలేదు, ఇద్దరు ముగ్గురు వేసుకొచ్చాడు.
అక్కడ సంధ్యతో ప్రేమ, ఇక్కడ రొమాన్స్.
సరే పోనీరా.
అరే మెల్లగా
రే రండి, మెల్లగా రండి, సపోర్ట్ సపోర్ట్ సైలెంట్.
మెల్లగా రాబోయ్, కుక్కలు గిట్ల ఉన్నాయి
అరే కుక్కలు గిట్ట ఏం లేవురా, ఉంటే అప్పుడే మరుగుతాయి.
సపోర్ట్ ఏం లేవు, ఏం లేవు, చూస్తున్నా చూస్తున్నా, ఏం లేవురా.
చూసుకుంటా పోదాం మనం. మెల్లగా.
మెల్లగా సపోర్ట్.
చెప్పలు సౌండ్ వస్తున్నాయి.
మెల్లగా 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 పోరా ముందు.
చూస్తున్నాడా?
ఏయ్
ఓకే
అరే ఏముందిరా పోయినలా
అరే మెల్లగా రా,
వస్తలేదురా
బోరుంది,
మెల్లగా రా, ఏం సప్పుడు మెల్లగా మెల్లగా, అది మెల్లగా
వెళ్తలేదురా, వెళ్తలేదు. ఆగు, నడు నడు,
ఏమో వస్తలేదురా ఇది కొని. అరే ఏం చేద్దాం రా?
దా దా అక్కడ అక్కడ పోందా.
మంచిది ఏమంటారు రా చెప్తా నేను.
దా సరే
ఇక్కడ ఏమన్నట్టుందిరా, ఇటు లోపల ఏమన్నా
అరే ఏమైందిరా భయ్?
నేను పోతున్నా రా భయ్.
సరే
ఫోన్ లోపడి. అరే అమ్మా నమస్తే.
అరే బామ్మ నమస్తే అమ్మా.
ఏం బామ్మ
ఆగాగు ఆగు, నేను చూస్తావు పోతే నువ్వు విన్నుండు.
ఏమైందిరా, ఇంకా వస్తలేడు. అరే ఏమైందిరా? ఏంద్రా బాయ్ చీకట్లా నన్ను కొట్టిరు మీ ఇద్దరు. అన్నాడు లోపలికి పోదాం.
అబ్బా
ఏమరా రే ఇద్దరు కలిసి కొట్టి ముందు వెళ్ళిపోతున్నారా?
రే ఎక్కడెక్కడ పోతున్నావురా?
కిచెన్ లెక్క కనిపిస్తుంది, ఆకలి అవుతుంది.
అమ్మా
ఇంట్లో ఏమున్నాయేమో చూస్తా.
అబ్బా
ఏం రా బాయ్ ఖాళీ ఖాళీ ఉంది.
ఏముందిల్లా?
అమ్మా
ఇంట్లో అరే చెంచాలు ఉన్నాయా?
ఫ్యూచర్ ఏమన్నా ఉందా రా? తినడానికి ఆకలి అవుతుంది.
ఏముంది రాడా,
బామ్మ మన కోసం బిర్యానీ పెట్టింది రో. ఓకే, ఈ రోజుకి ఇదే కరెక్ట్ రా.
ఏమున్నదిరా పోయి
బిర్యానీ రా కావాలా?
మనకు సరిపోతే అదరా.
తెరబోయ్ ఏదో ఒకటి.
తీసుకో
ఈ ఆకలేదు.
సరే సరే, ముగ్గురికి పంచు.
తీసుకో, ఏదో ప్రసాదం ఈ రోజు మనకి ఇదే.